Tarot divine messages. Dear viewers, స్వర్గస్థులు అయిన మీ పూర్వీకులు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారంటండి. అండ్ ఫ్యూచర్ మీరు అప్పుడు వాళ్ళున్న సిచ్యువేషన్లో మీకు ఎస్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారండి. వాళ్ళు మీతో ఉండే అదృష్టం లేదని మిస్ అని ఫీల్ అవుతున్నారంట. మీరు చాలా స్ట్రాంగ్, మీరు అనుకున్న దానికంటే కూడా మీరు చాలా స్ట్రాంగ్, దేన్నైనా తట్టుకుని నిలబడగలిగే కెపాసిటీ మీకుంది అని చెప్పి మీ పితృదేవులు మీకు చెప్పాలనుకుంటున్నారంటండి. అలాగే ఏంటంటే వాళ్ళు మీకు ఇంకా మీ ఏదైనా చేసుంటే బాగుండు, మీకోసం ఏదైనా దాచుంటే బాగుండు అని అనుకుంటున్నారండి. అండ్ చాలామంది ఎస్ మీకు ఇప్పుడంటే వాళ్ళు డైరెక్ట్గా మీతో కమ్యూనికేషన్ చేసే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఏదన్నా మీకోసం రాసి ఉంచినా బాగుండేమో, మీతో కమ్యూనికేట్ చేస్తే బాగుండేమో అని ట్రై చేస్తున్నారంటండి. మీరు ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్న ప్రతిసారి వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు పైనుంచి. మీరు ఏదైనా బాధపడుతున్నా, ఏడుస్తున్నా, ఏదైనా సిచ్యువేషన్లో మీకు ఏం చేయాలని తెలియపోయిన సిచ్యువేషన్లో మీరున్నా సరే వాళ్ళు మిమ్మల్ని చూసి ఏదైనా కమ్యూనికేట్ చేద్దామా, వీళ్ళకి ధైర్యం చెప్దామా, మీరు స్ట్రాంగ్, మీరు బాధపడాల్సిన విషయం ఇది కాదు అని చెప్దామా అని ట్రై చేస్తున్నారంట. అండ్ మీ లైఫ్లో ఏంటంటే మీరే మెజిషియన్ అండి. మీరు అనుకున్నంత ఖచ్చితంగా సాధించగలరు, సాధించి తీరుతారు, ఓకేనా? దేంట్లో కూడా బెంగపడాల్సిన అవసరం లేదు, ఏ విషయంలోని మీరు బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదని చెప్తున్నారండి. మీరు లైఫ్లో సెటిల్ అవ్వడానికి ఒకటి కాదు చాలా చాలా దారులు ఉన్నాయి, మీకు చాలా అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి వాళ్ళ పితృదేవుళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? అండ్ డబ్బుల కోసము మిమ్మల్ని అవకాశంగా వాడుకునే వాళ్ళు మీ చుట్టూ పక్కన చాలామంది ఉన్నారంట. కేవలం డబ్బుల కోసం మాత్రమే, ఓకేనా? వాళ్ళకి ఎలాంటి ఎమోషన్ ఫీలింగ్స్ లేవండి. మీ మీద అవకాశంగా తీసుకొని మిమ్మల్ని వాళ్ళు సెటిల్ అవుదామని ఆలోచిస్తున్నారంటండి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఓకేనా? మీరు ఎవరితో డీల్ చేస్తున్నారు, ఎవరితో అయితే మాట్లాడుతున్నారో, ఎవరు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీరు ఎనర్జీ ఎవరికి ఇస్తున్నారు అనేది చూసుకోండి, ఓకేనా? మీ చుట్టూ మనీ మైండెడ్ ఎక్కువ ఉన్నారు అని చెప్తున్నారండి. టూ ఆఫ్ స్వార్డ్స్కి అర్థం ఏంటి ఏంజిల్? వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా తప్పించలేరండి. అండ్ మీ ఫ్యూచర్ ఆల్రెడీ తెలుసండి, డివైన్స్కి కావచ్చు, నేచర్కి కావచ్చు, మీ చుట్టూ ఉన్న యానిమల్స్కి, ప్లాంట్స్కి, అన్నిటికీ కూడా మీ ఫ్యూచర్ తెలుసు, మీకు తప్ప, ఓకేనా? డివైన్కి కూడా తెలుసు. సో వాళ్ళు చెప్తున్నారండి, మీరు బెంగపడద్దు, మీరు టెన్షన్ పడద్దు, ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని ఏ పర్సన్స్, ఏ వ్యక్తులు ఎవరైనా సరే, ఇంట్లో వాళ్ళు అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు, డబ్బుల కోసం అవకాశంగా తీసుకొని మిమ్మల్ని తప్పించే ఛాన్స్ లేదు ఈ లైఫ్ టైంలో. మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అండ్ ఈ పర్సన్ జై శ్రీరామ్. ఈ పర్సన్ ఏదైతే ఉన్నారో ఈ పర్సన్ మిమ్మల్ని ఏమీ చేయలేరు అవకాశంగా తీసుకొని అని చెప్తున్నారండి. ఎస్, వాళ్ళు మీ పనిని ఆపాలి అండ్ మిమ్మల్ని కింద పడేయాలని అనుకుంటున్నారంట, బట్ అది జరగదండి. ఓకేనా? మీరు చేస్తున్న పనిని ఎలాగైనా సరే తలకిందులు చేయాలి అని అనుకుంటున్నారంట. ఓకేనా? ఎస్, డార్క్ ఎనర్జీస్తో పనిచేస్తున్నారంటండి వాళ్ళు మీ వెనుక. అండ్ మీకు మనీ రాకుండా, మీ లైఫ్లో గ్రోత్ లేకుండా, గుడ్ న్యూస్ అనేది రాకుండా చేయాలని చెప్పి చాలా ట్రై చేస్తున్నారంట. మీకు ఏంజల్ ప్రొటెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉందండి. అండ్ 4 సైడ్స్ నుంచి ఏంటంటే మిమ్మల్ని చూసి మీరు బాధపడుతున్నప్పుడు కూడా వాళ్ళు కూడా ఏంజల్స్ని, గాడ్ని ప్రేయర్ చేస్తారనమాట. సో ఎలాగైనా సరే మా చైల్డ్ని టేక్ కేర్ చేయండి, సమస్య నుంచి బయటపడేయండి, వాళ్ళకు దారి చూపించండి అని వాళ్ళు కూడా డివైన్ అడుగుతారండి. ఓకేనా? వాళ్ళు పైనుంచే ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. ఓకేనా? సో మీరు ఎప్పుడైనా సరే వాళ్ళతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ వస్తుంది. అలాగని అర్ధరాత్రి లెగ్స్ కూర్చోవద్దండి. కమ్యూనికేషన్ అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు కాకులు ఉంటాయి కదా, కాకులు కూడా పితృదేవులకి సంకేతం అండి. ఓకేనా? మీరు మీకు మిద్దె కానీ మేడ కానీ ఏదన్నా ఉన్నా అక్కడ 2 బియ్యం గింజలు అంటే ఒక గుప్పెడులో ఒక 2 చెంచాలు ఆ విధంగా. మళ్ళీ రెంట్ హౌజుల్లో గట్ట ఉన్నప్పుడు పక్కన వాళ్ళు సిసింద్రీలు ఉంటే అక్కడ బియ్యం గట్ట చల్లడానికి వెళ్ళకండి, వాళ్ళు మళ్ళీ లేనిపోని గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి చూసి జాగ్రత్తగా మీరు ఏం పర్వాలేదు అనుకుంటే వీలైతే చేయండి. ఓకేనా? లేదా మరి నేను ఇంకో విధంగా కూడా ఏ విధంగా కమ్యూనికేట్ చేయాలి వాళ్ళతో, వాళ్ళని ఏ విధంగా హ్యాపీగా ఉంచాలి అనేది నేను చెప్తానండి. బియ్యం గింజలు వేయడం వల్ల కాకులు తింటే అవి డైరెక్ట్గా పితృదేవులకి వెళ్తాయండి. ఓకేనా? వాళ్ళు ఆ రూపంలో వచ్చి డైరెక్ట్గా మనిషి రూపంలో వస్తే మీరు భయపడతారు కదా, అందుకని పక్షుల రూపంలోనూ, చీమల రూపంలోనూ, అలాగే సాధు జంతువుల రూపంలోను, పెంపుడు జంతువుల రూపంలోనూ వస్తారండి. ఓకేనా? సో అలా చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు సంతృప్తి చెందుతారనమాట. సంవత్సరం అంతటికీ కూడా ఒకసారి మన పెద్దలకి బట్టలు పెడుతూ ఉంటాం కదా, ఆ రోజు భోజనం పెడతాం కదా, అన్ని రకాలు పెడతారు కదా. సో వాళ్ళు ఏంటి అంటే వాటన్నిటిని జాగ్రత్తగా దోశల్లో పట్టుకొని సంవత్సరం అంతా కూడా తింటారంటండి. నా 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 మనువులు, నా వంశస్థులు నాకు ఇది ఫుడ్ పెట్టారు అని చెప్పి. మనం అంటే డైలీ తింటాం కదా, సో వాళ్ళకి కూడా ఫుడ్ ఉండాలి కదా మరి. సో వాళ్ళు ఏంటంటే సోల్ కదా, వాళ్ళకి ఒక గుప్పెడు బియ్యం కూడా చాలా రోజులు వస్తాయండి వాళ్ళకి. ఓకేనా? సో ఒక ఏంజిల్స్ మీ లైఫ్లో మ్యారేజ్ కాని వాళ్ళకి న్యూ పార్ట్నర్ రాకుండా, మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ అనేది లేకుండా చేయాలని చెప్పి చూస్తున్నారంట. ఎవరు కూడా ఈ విషయంలో మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలాగా చేయలేరు అని చెప్పి మీ యొక్క పితృదేవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్నారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు మనీ విషయంలో ఇబ్బంది పడేలా చేస్తున్న వాళ్ళు ప్రజెంటే వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు మీరు ఒంటి కాళ్ళ మీద నిలబడ్డారండి. అండ్ మిమ్మల్ని చూస్తే వాళ్ళకి చాలా గర్వంగా ఉందని చెప్తున్నారండి. వర్క్ ఆన్ చేయండి, ఎక్కడ కూడా ఆపద్దు. అండ్ మేము మీకు తోడుగా ఉన్నాము, మేము పైనుంచి చూస్తున్నాము, మీకు కావాల్సినప్పుడల్లా మేము సైన్స్ ఇస్తాము, సిగ్నల్స్ ఇస్తాము అని చెప్తున్నారండి. ఓకేనా?
మీకు ఏదైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో లేదా ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో అది మీకు దారి లేకుండా చేయడానికి చూస్తున్నారంట. మిస్ అయ్యేలా చేయడానికి, ముందుకు వెళ్లకుండా చేయడానికి చూస్తున్నారంటండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళండి, ఇంటికి సంబంధించింది. ఓకేనా? ఇంట్లో పర్సన్ చూస్తున్నారంటండి. బట్ మీ ఇంట్లో పర్సన్ ఏ రకంగా కూడా మీకు బ్యాక్ స్టంప్ వేయలేరు అని చెప్పి పితృదేవులు చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? కొలాబరేషన్, వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారంట. బట్ వాళ్ళు చేసిన పనులు అయ్యి కూడా వర్కౌట్ అవ్వట్లేదు మీ విషయంలో. పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరంటే అసూయగా ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని తప్పించాలి అన్న విషయంలో మీ ఇంట్లో వాళ్ళు ఎవరో వారికి సాయం చేస్తున్నారంటండి. బట్ వాళ్ళు తప్పించడానికి అవసరం లేదు. మీ పర్సన్కి వాళ్ళు అంటే మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో టాక్సిక్ పర్సన్ అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. బట్ వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఏమీ చేయలేరండి. వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు స్థిరపడిపోవచ్చు అని చెప్పి మిమ్మల్ని తప్పించాలనుకుంటున్నారంట. అది జరగదండి. ఓకేనా? మీరు ఖచ్చితంగా న్యూ బిగినింగ్ చేసుకుంటారు అని చెప్తున్నారండి. ఎవరైనా ఇల్లు విషయంలో కానీ, ల్యాండ్ విషయంలో కానీ, కొనుక్కునే విషయంలో కానీ ఏం జరుగుద్దని ఆలోచిస్తూ ఉంటే, బెంగ పెట్టుకొని ఉంటే లేదండి, ఖచ్చితంగా ఇల్లు కట్టుకుంటారు, ఖచ్చితంగా ల్యాండ్ కొనుక్కుంటారు. అండ్ మీకు రావాల్సినవి కూడా ఖచ్చితంగా వచ్చి తీరుతాయని పితృదేవులే కన్ఫర్మ్ చేస్తున్నారండి. స్థిరాస్తుల విషయంలో అస్సలు బెంగ పెట్టుకోవద్దు. అండ్ మీకు పైనుంచి ఆల్రెడీ పర్మిషన్ వచ్చేసింది. సో దాన్ని ఎవరు కూడా మీ దగ్గరికి రాకుండా ఆపలేరు, ఎవరు కూడా మధ్యలో తీసుకోలేరు. ఓకేనా? న్యాయపరంగా మీకు రావాల్సిందంతా మీకు వస్తుందండి. ఇల్లు కట్టుకోవడానికి ప్రస్తుతం టైం కాదు అని చెప్తున్నారండి ఏంజిల్స్. ఓకేనా? అండ్ మీ ఇంట్లో పర్సన్కి ఇల్లు కట్టుకోవడానికి సపోర్ట్ చేయొద్దని కూడా చెప్తున్నారంట. టైం మీరు కట్టుకునే టైంలో హ్యాండ్ ఇవ్వమని లేదా వేరే దగ్గరికి వెళ్ళమని క్రియేషన్ లేకుండా చేయమని చెప్తున్నారంట. అది జరగదండి. వాళ్ళు లేకపోయినా మీరు కట్టేసుకుంటారు. ఓకేనా? మీకు రావాల్సింది కూడా మీకు వచ్చేస్తుంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఇంకొక మేల్ పర్సన్ అండి. మేల్ పర్సన్ ఏంటి ఏంజిల్? అవకాశంగా తీసుకొని అవకాశం కోసం ఎదురు చూస్తున్నారంటండి. చాలా వేగంగా అంటే చాలా వేగంగా వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి, ఓకేనా, మీ ఫ్యామిలీ మొత్తాన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారంటే పైనుంచి వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి క్లారిటీగా అన్నీ అర్థమవుతాయండి. వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటో కూడా అర్థమవుతాయి. వాళ్ళు ఏంటంటే ఏ రకంగా అయినా డార్క్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, మీకు డబ్బులు రాకుండా చేయలేరు అని చెప్పి కన్ఫర్మ్ చేస్తున్నారు. మీ లైఫ్లో జస్టిస్ పక్కా అండి. ఓకేనా? మీకు న్యాయం జరగకుండా ఎవరు ఆపలేరండి. ఇది డివైన్ డిసిజన్. ఓకేనా? 10-11, 10-10 అండ్ 10-11 మీ టైం అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. స్టెబిలిటీకి మీ లైఫ్ పాత్లోనే వెళ్తున్నారు, కరెక్ట్గానే వెళ్తున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? సో ఏ విషయంలోని వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదండి మీరు అని చెప్తున్నారు. మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేసి మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీకు కానీ తప్పించి మీకు రావాల్సింది రాకుండా చేయాలని చూస్తున్నారంట. బట్ ఆ విధంగా మీకు రావాల్సిన జస్టిస్ని మీ ఇంట్లో పర్సన్ ఆపలేరు అని చెప్పి చెప్తున్నారండి. ఎస్, ఇది నిజం అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. అవకాశం లేదండి వాళ్ళకి, ఏ రకంగా కూడా అవకాశం లేదు. మీ పరువు తీయడానికి కానీ, మీరు చేస్తున్న పనిలో మీకు లాభాలు రాకుండా చేయడానికి కానీ ఏ రకంగా కూడా అవకాశం లేదు. అండ్ మీరు ఇంటా బయట కూడా బ్యాలెన్స్ అవుతారు ఎస్ అని కన్ఫామ్గా చెప్తున్నారండి. మిమ్మల్ని పంపించి వాళ్ళు పంపించి మిమ్మల్ని ఏ రకంగా కూడా వాళ్ళు బాధ పెట్టలేరు. ధైర్యంగా ఉండండి. మీకు ఎప్పుడు ఏం కావాల్సి వచ్చినా వాళ్ళని అడగండి అండ్ వాళ్ళు మీకు సాయం చేస్తాను అని చెప్తున్నారండి. ఓకేనా? అయినా సంవత్సరానికి ఒకసారి అయినా సరే మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఫోటో తీసుకొని ప్రింట్అవుట్ ఫోన్లో కానీ ఆల్బంలో కానీ ఉంటుంది కదండి, వాళ్ళ ఫోటో తీసుకొని ఒక ఫోటో ఫ్రేమ్ కింద కట్టించుకొని ఇంట్లో పెట్టుకోండి. ఓకేనా? అది ఏ దిశగా పెట్టుకోవాలి అనేది కూడా చూసుకోండి. ఇంటర్నెట్లో చాలా వీడియోస్ దొరుకుతాయి యూట్యూబ్లోని. సో అలా చేస్తే ఏంటి అంటే మనకి తెలిసి తెలియకుండా ఏమైనా మన వెనకాల ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా సరే వాటిని వాళ్ళు ఆపేస్తారండి. ఓకేనా? మీకు బ్లెస్సింగ్స్ ఇస్తారు. అలాగే మీ ఆయువుకి సంబంధించి మీరు చేస్తున్న పనులకు సంబంధించి విఘ్నాలు లేకుండా అవడంలో పితృదేవులు చాలా సహాయం చేస్తారండి. ఓకేనా? వాళ్ళకి గ్రాటిట్యూడ్ చూపించండి అండ్ వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తూ ఉండండి, thanks చెప్తూ ఉండండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. అండ్ లేటెస్ట్గా కూడా ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తానండి, చెక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.